సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
చేతిలో ఉండే రేఖల ప్రకారం ఓ వ్యక్తి జాతకం చెప్పే హస్త సాముద్రికం గురించి మీకు తెలుసు కదా. అయితే ఇప్పుడు మేం చెప్పబోయేది కూడా దాదాపుగా అలాంటిదే. కాకపోతే చేతిలో రేఖలకు బదులుగా పుట్టుమచ్చలను చూడాలి అంతే. అంటే అరచేతిలో వేర్వేరు చోట్ల ఏర్పడే పుట్టుమచ్చల ప్రకారం ఆ వ్యక్తికి ఏం జరుగుతుందో చెప్పవచ్చనమాట. వీడియోలో చూపిన విధంగా అరచేతిలోని ఆ ప్రాంతంలో పుట్టుమచ్చ ఉంటే దాంతో అలాంటి వ్యక్తి ఒకరికన్నా ఎక్కువ ప్రేమ సంబంధాలను కలిగి ఉంటాడట. దాంతోపాటు అతని నీతి నిజాయితీలు విలువలు ప్రశ్నించే విధంగా ఉంటాయట. లైఫ్ లైన్ రేఖ వద్ద పుట్టుమచ్చ ఉంటే వారు తమ ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలట. లేదంటే ఆరోగ్యపరంగా పెద్ద ప్రమాదం సంభవిస్తుందట. అరచేతిలో ఆ ప్రాంతంలో పుట్టుమచ్చ ఉంటే వారికి అన్ని సమస్యలే ఎదురవుతాయట. ప్రధానంగా లక్ష్య సాధనకు వైవాహిక జీవితం అడ్డుగా ఉంటుందట. అరచేతిలో ఆ విధంగా పుట్టుమచ్చ ఉంటే వారు సముద్ర ప్రయాణాలు చేయకూడదట. లేదంటే ప్రమాదాలను ఎదుర్కోవాల్సి వస్తుందట. దీంతో పాటు వారికి ఆలస్యంగా వివాహం అవుతుందట. అరచేతిలో చిటికెన వేలు కింద గనుక పుట్టుమచ్చ ఉంటే వారు అన్ని నష్టాలే చవిచూస్తారట. ఆర్థికపరమైన సమస్యల్లో చిక్కుకుంటారట. వీడియోలో చూపిన విధంగా అరచేతిలో మచ్చ ఉన్నవారు రెండు రకాలుగా ఉండేందుకు అవకాశం ఉంటుందట. విధి అనుకూలిస్తే కష్టపడకపోయినా ఫలితం లభిస్తుందట. అలా కాకపోతే ఎంత పని చేసినా ఫలితం దక్కదట. అరచేతిలో చిటికెన వేలుకు ఓ వైపుగా పుట్టుమచ్చ ఉంటే దాంతో వారు వైవాహిక జీవితంలో సమస్యలను ఎదుర్కొంటారట. వారి బంధం విడాకులకు దారితీసే అవకాశం ఉంటుందట. ఉంగరపు వేలు కింద పుట్టుమచ్చ ఉంటే వారికి జీవితంలో అన్ని నష్టాలే కలుగుతాయట. అన్ని సమస్యలే ఎదురవుతాయట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.